మత్తయి 22వ అధ్యాయం. యేసు వారికి జవాబిస్తూ మళ్లీ ఉదాహరణలతో ఇలా మాట్లాడసాగాడు. పరలోకరాజ్యం ఒక రాజు తన కుమారునికి పెళ్లి విందు ఏర్పాటు చేసినట్టు ఉంది. ఆ విందుకు ఆహ్వానించిన వారిని పిలవడానికి అతడు తన సేవకులను పంపించాడు. అయితే వారెవ్వరూ రాలేదు. అప్పుడు ఆ రాజు, ఇదిగో, నా విందు సిద్ధంగా ఉంది. ఎద్దులను, కొవ్విన పశువులను వధించి అంతా సిద్ధం చేశాను. పెళ్లి విందుకు రండి అని ఆహ్వానితులను మళ్లీ పిలవడానికి మరి కొందరు సేవకులను వారి దగ్గరికి పంపించాడు. కాని వారు లెక్క చేయకుండా, ఒకడు తన పొలానికి, మరొకడు తన వ్యాపారానికి వెళ్లారు. మిగిలినవారు అతని దాసులను పట్టుకొకుని అవమానపరిచి చంపారు. కాబట్టి రాజు కోపపడి తన సైన్యాన్ని పంపి, ఆ దుర్మార్గులను సంహరించి, వారి పట్టణాన్ని తగలబెట్టించాడు. అప్పుడతడు, పెళ్లి విందు సిద్ధంగా ఉందిగాని నేను పిలిచిన వారు యోగ్యులు కారు. కాబట్టి మీరు రహదారుల్లోకి వెళ్లి మీకు కనబడిన వారందరినీ పెళ్లి విందుకు ఆహ్వానించండి అని తన దాసులతో చెప్పాడు. ఆ సేవకులు రహదారుల్లోకి వెళ్లి చెడ్డవారిని, మంచివారిని తమకు కనబడిన వారినందరినీ పోగుచేశారు. కాబట్టి ఆ ఇల్లంతా పెళ్లి విందుకు వచ్చిన వారితో నిండిపోయింది. రాజు అక్కడ కూర్చున్న వారిని చూడడానికి లోపలికి వచ్చాడు. అక్కడ పెళ్లి బట్టలు వేసుకోకుండా కూర్చున్న ఒకడు ఆయనకు కనిపించాడు. రాజు అతనితో, మిత్రమా, పెళ్లి బట్టలు లేకుండా నీవు లోపలికి ఎలా వచ్చావు? అని అడిగాడు. కాని అతడు మౌనంగా ఉండిపోయాడు. కాబట్టి రాజు, ఇతని కాళ్ళు, చేతులు కట్టి బయటి చీకటిలోకి తోసివేయండి. అక్కడ ఏడుపు, పండ్లు కొరుక్కోవడం ఉంటాయి అని తన పరిచారకులతో చెప్పాడు. ఆహ్వానం అందుకున్నవారు చాలామంది ఉన్నారు గాని ఎన్నికైన వారు కొద్దిమందే. అప్పుడు పరిసయ్యులు వెళ్లి, ఆయనను ఆయన మాటల్లోనే ఏ విధంగా ఇరికించాలా అని ఆలోచించారు. వారు తమ అనుచరులను కొందరు హేరోదు మనుష్యులతో పాటు